మరి ఆల్రెడీ మనం బోనాలు పెట్టిన తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి మొక్కిన తర్వాత ఐదు చావులు ఎలా జరిగాయంటారు? దానికి అంతటి కారణం ఏంటి?
చెప్తా అక్క, ఐదు చావులు ఎలా జరిగినాయంటే ఇప్పుడు చేతబడి చేసే వాళ్ళు ఉంటారు కదా చాలా వరకు.
అసలు ఉన్నారా తాండాలా? ఎవరికేం తెలియనట్టే ఉన్నారు.
ఓ అక్క పెద్ద మహానటులు మా విలేజ్ వాళ్ళు. ఓ అక్క పెద్ద మహానటులు మా విలేజ్ వాళ్ళు.
లక్ష రూపాయల వరకు మాట్లాడుకొని జమ చేసి మొత్తం ఇచ్చేస్తే పైసలు ముందు ఉన్నోడు పైసలు తిన్నాడు అంటున్నాం మేడం.
ఎవరు దేవుడు చెప్తుందా, సౌందర్య చెప్తుందా?
దేవుడు దేవుడు దేవుడు
సౌందర్య.
ఈడ ఈడ అమ్మవారు వీళ్ళందరూ ఎందుకంటే భక్తులే, భక్తులు వచ్చాడు. ఇవాళ నీకు వారం కూడా ఈడ ఊగుతావా టెంపుల్ దగ్గరికి పోదామా? ఏమన్నా కావాలమ్మా నీకు?
ఇంట్లోనే
ఇంట్లోనా అంటే వీళ్ళందరూ రాలేరమ్మా ఇంట్లోకి, అందుకనే నేను ఇంట్లోకే ఇంట్లోకే
వస్తారు, పర్లేదు, వస్తారు, పర్లేదు.
కొన్ని ఇంటర్వ్యూలలో ఎవరైతే మంత్రాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నాకు కనిపిస్తారని చెప్తున్నావు.
ఎస్ కనిపిస్తారు.
మరి వాళ్ళని ఎందుకు రా బయట పెట్టట్లేదు? వీళ్ళందరూ మాట్లాడేది అబద్ధమా నిజమా ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఉంది కాబట్టి ఇప్పుడు మీరందరూ ఆమె వస్తుంది, మీకున్న డౌట్లన్నీ అడుగుతారా? అడుగుతారా?
వారం ఇక్కడనే చెప్పేది కాదు మేడం, ఇక్కడ చెప్తేనే నమ్మినాం మేము. మన గుడికాడ ఎందుకు ఇక్కడే చెప్పాలి,
అదే ఇప్పుడు ఇప్పుడు ఆమె అక్క గుడి దగ్గరికే వస్తా అంటున్నది, మీకు ఓకే కదా?
ఎందుకు ఇక్కడే చెప్పాలి,
రారే ఏడిపోతే ఏముంది,
గుడి కాడ చెప్దాం, చూద్దాం అసలు ఏం జరుగుతుందో.
గుడికాడ ఎందుకు?
ఇంటికాడ ఎంతమంది వస్తారు?
ఏడైతే ఏమున్నది,
ఏడైతే ఏముంది నీకు?
మాకు ఇంటికాడనే చెప్పినాకనే మేము నమ్మినాము.
ఏ
నమ్మిరు. ఇప్పుడు ఆడ చెప్పిద్దాం, ఈడ చెప్పింది నమ్మిరు కదా, ఇప్పుడు ఆడ చెప్దాం.
వాడనే మంచిది.
ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు కదా పాపం. అక్కడ అక్కడ చూపి ఎంత మంది వెయిట్ చేస్తున్నారు పాపం ఆమె కోసం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
అండలా ముంగల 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 ఉండి పైసలు వసూలు చేసి జమ చేసి లక్ష రూపాయల వరకు మాట్లాడుకున్నాం.
ఉమ్
లక్ష రూపాయల వరకు మాట్లాడుకొని జమ చేసి మొత్తం ఇచ్చేస్తే పైసలు ముందు ఉన్నోడు పైసలు తిన్నాడు అంటున్నాం మేడం.
ఉమ్ ఎవరు దేవుడు చెప్తుందా, సౌందర్య చెప్తుందా?
దేవుడు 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 దేవుడు
సౌందర్య
సౌందర్య.
చెప్తుండు, ముందల ఉండి
ఉమ్
దేవుడు అంట ఆమె చెప్పు.
తిన్నందుకు దేవుడు చెప్తుండంట.
ఉమ్
అందుకొరకు ఆమె చెప్తేనే మేము నమ్ముతలేము.
ఉమ్ ఇప్పుడు ఆ నార్మల్ గా జనాలు ఏమంటున్నారంటే ఆమె ఏడవడితే ఆడనే శిగం ఊగుతుంది కాబట్టి ఈడ ఈడ అమ్మవారు వీళ్ళందరూ ఎందుకంటే భక్తులే, భక్తులు వచ్చాడు. ఇవాళ నీకు వారం కూడా ఈడ ఊగుతావా టెంపుల్ దగ్గరికి పోదామా?
వాళ్ళు ఎలా అంటే అలా.
మీరేమంటారు? ఏడు ఏడో ఏడి వాళ్ళు ఈయనే కావాలా?
ఈయనే కావాలనుకుంటున్నాం.
సరే అడిగి పోరి. ఏమన్నా కావాలమ్మా నీకు?
ఇంట్లోనే
ఇంట్లోనా అంటే వీళ్ళందరూ రాలేరమ్మా ఇంట్లోకి, అందుకనే నేను ఇంట్లోకే ఇంట్లోకి రాలేరు.
వస్తారు, పర్లేదు, వస్తారు అక్క.
అంతమందిని మేము పిలిపించలేం, మా రిక్వైర్మెంట్ కూడా మీరు చూసుకోవాలి కదా.
అయితే టెంపుల్ కాడికే వెళ్దాం.
గుడి దగ్గరికి వెళ్దామంటారు, అదేంటి మీకు ఎక్కడ పడితే అక్కడ వచ్చింది కదా.
వచ్చింది కానీ ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటిదంటే వీళ్ళకి ప్రూవ్ చేయాలి కదా నేను, అలా అని వీళ్ళకి ఎలా ప్రూవ్ చేస్తే బాగుంటది అనేది అక్కడ ప్రూవ్ చేస్తా.
ఆ గుడి దగ్గరికి రండి. మీరేం అమ్మాయిని ఏం అనొద్దండి, అలాగా ఇష్టం వచ్చినట్టు మేము ఒప్పుకోము.
మేమేం కావంటామమ్మా.
ఎందుకంటే మా పరిధిలో మా సమక్షంలో వస్తుంది కాబట్టి మీకు డౌట్ అన్న వాళ్ళందరూ రావచ్చు, అక్కడే ప్రూవ్ చేసుకుందాం. ఇవాళ నువ్వు నాకు జాతకం కూడా చెప్పాలి, ఎందుకంటే నా నాకు నేను ఇప్పటిదాకా నేను జాతకాలు చెప్పించుకోలేదు కాబట్టి నువ్వు చెప్పిన దాని ప్రకారం అది నిజమా అబద్ధమా లేకపోతే ఏందనేది నేను decide అవుతా నా క్లారిటీ కోసం.
షూర్ అక్క, sure, okay, sure, yes.
ఎందుకంటే ఇప్పుడు ఇన్ని మాటలు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, అది వాస్తవం అవాస్తవం అనేది నీ మీద నెగటివిటీ వస్తుందా నువ్వే చెప్తున్నావు.
ఎస్ వస్తున్నాయి అన్న, చాలా వస్తున్నాయి.
సో ఇవన్నీ ప్రూవ్ చేసుకోవాలని ఉందా?
ప్రూవ్ చేసుకుంటా అక్క, షూర్.
షూర్ కదా? ఓకే, ఇప్పుడు నువ్వు కొన్ని ఇంటర్వ్యూలలో ఎవరైతే మంత్రాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నాకు కనిపిస్తారని చెప్తున్నావు.
ఎస్ కనిపిస్తారు.
మరి వాళ్ళని ఎందుకురా బయట పెట్టట్లేదు నువ్వు?
నేను ఎలా పెట్టాను అక్క, చంపుకుంటారు, కో- కోసుకుంటారు, ఎలా పెట్టాను? ఒక ఎవ్వ ఎంత దేవుళ్ళు వచ్చిన వాళ్ళైనా సరే, ఎంత శక్తివంతుడైనా సరే బయటికి చెప్పుకోలేడు.
ఉమ్,
ఒక నిమిషం, ఇప్పుడు ఎలా అంటే శివుడే ఉన్నాడు, రావణాసురునికి ఒక వరం ఇచ్చిండు, ఇచ్చిండా?
ఉమ్, ఉమ్. ఏం వరం ఇచ్చిండు?
అయితే వరం ఏది ఇచ్చిండో తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు అతను చెడు కావచ్చు మంచి కావచ్చు కదా అక్క, నాకు అంత కూడా తెలీదు.
ఉమ్, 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 ఆ,
సో అతను చెడే చేస్తాడని తను ముందైతే చెప్పలేదు కదా, అది తెలుసుకొని వరం ఇయ్యలేదు కదా.
ఉహుం, ఉమ్,
ఇది కూడా అలాగే, నేను చెప్పను బయటికి, నాకు తెలుసు అంతే.
ఉమ్, ఉమ్. మరి ఇంతమంది ఊరి జనాలు ఇట్లా ఈ మీ మీద పడి ఇట్లా అంటుంటే మీకు అమ్మవారికి ఏం కోపం రావట్లేదా? మిమ్మల్ని అంటే అమ్మవారిని అన్నట్టే కదా.
వస్తున్నది కోపం వస్తుంది, వస్తుంది అక్క, చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నా నేను, వస్తుంది.
ఆ, ఆ,
ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా ఎలా అయితే మాటలు అంటున్నారు, ఏవైతే అంటున్నారో.
ఉమ్, ఆ.
నేనేం చెప్పినా ఊరి వాళ్ళందరూ నా మీదే ఏడుస్తున్నారు అని చెప్పిన, అది ఇప్పుడు మీకు నిజమని అనిపిస్తుందా?
అవును అనిపిస్తుంది. అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్ల డౌట్లకు కూడా మాకు డౌట్ వస్తుంది.
డౌట్ ఉన్నాయి, నేను క్లారిటీ చేస్తా అక్క. ఆ డౌట్స్ లో కూడా వాళ్ళు చెప్పిన డౌట్స్ లో నాకు కొన్ని అడగండి, నేను ఆన్సర్ ఇస్తాను మీకు.
ఉమ్, ఓకే.
అడగండి అక్క. అనగానే అందరు ముందుకొచ్చిర్రు, మరి మేము అడిగినప్పుడే అందరు ముందుకు రావాలి కదా.
ఉమ్. ఏం అడిగారు అసలు? ఎప్పుడు ఏది మాట్లాడలేదంటే?
అంటే టెంపుల్ కట్టిస్తున్నాం, టెంపుల్ కట్టిస్తున్నాం, మీరు కూడా ఇలా తోచినంత హెల్ప్ చేయండి అంటే చెప్పినారు, అందరు హెల్ప్ చేస్తాం.
ఆ, ఉమ్,
మీరు అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఏమంటారు అంటే మీరు మీరు కావాలని కట్టిస్తున్నారు టెంపుల్ ని, దేవుడు అడగలే, మీరు కావాలని చేస్తున్నారు అంటుర్రు.
ఆ, ఉమ్. అంటే చిన్న టెంపుల్ వరకు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసారు, మీరు పిల్లర్ వేసి
లేదు, చిన్న చిన్న టెంపుల్ కి కూడా వాళ్ళు మనీ ఇవ్వలేదు, అసలు ఒక్క మనీ పెట్టలేదు అక్క. దేవుడు వచ్చిన సాక్షిగా చెప్తున్నా కదా.
అంటే ఆ తలా ఐదు ఐదు వేలు వేసుకున్నాను ఇప్పుడే చెప్పారు కదా, జస్ట్ బోనాల పండగకి.
అది బోనాలకి, అంటే తినడానికి, వాళ్ళకి కడుపుకి తినడానికి, అది కూడా అమ్మవారికి ఏం చక్కగా చేయలే.
ఆ, ఆ,
వాళ్ళ కడుపుకి ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఏమైనా పూజ చేసిర్రు అనుకో, కోడిని కోస్తారు, వచ్చి తినేస్తారు.
ఉమ్, ఉమ్.
ఆడ అమ్మవారికి ఏమి ఇచ్చినట్టు? కనీసం ఒక దీపం కూడా పెట్టరు, దీపం పెట్టరు.
అదేంది అమ్మవారికే కదా. ఆ, దీపం పెట్టారు, దానివల్ల అమ్మవారికి కోపం వచ్చింది.
కోడి కోపం వస్తుంది చాలా వరకు.
ఉమ్.
చాలా ఇప్పుడు
మరి ఆ, వాళ్ళందరూ ఆల్రెడీ జాగిస్తాను అన్నారంట కదా మీకు గుడి కడతానికి ఒక ఎక్కడ ఒక ప్లేస్ లో చూసి, మరి మీ ప్లేస్ లోనే చూసుకోవడానికి కారణం ఏంటి?
కారణం నా ప్లేస్ లో నేను చూడలేదు, నా ప్లేస్ లో నేను చూసుకోలేదు, మా ప్లేసే కానీ నేనే కావాలని నా ప్లేస్ లోనే కావాలని కోరుకోలేదు.
ఉమ్. మీ ప్లేస్ అంట కదా అది. మరి పొలిమేర అవతల దేవుడు ఎట్లా ఉంటాడు? పొలిమేర యువతల ఏదైనా నువ్వు మా ఇంట్లో ఉంటేనే మా మా అమ్మవి మా ఆడపడుచు అని ఉంటది.
ఎలా ఎస్ ఎస్
వన్స్ నీకు పెళ్ళైనాకనో లేకపోతే నువ్వు ఊరు దాటిపోయినాకనో మా పిల్ల ఎట్లయితావు? అమ్మవారు కూడా ఎట్లనే కదా.
చెప్తా, అన్ని డౌట్స్ క్లారిటీ చేస్తాక.
ఉమ్.
మనము తిరుపతి వెళ్తున్నాం, ఎన్ని పొలిమేరలను దాటి వెళ్తలేము, అది కూడా చాలా అవతల కదా.
ఉమ్. ఉమ్. అంటే ఇది ఊర్లో ఊర్లోకి వచ్చి నేను ఇక్కడ వెలుస్తా, నేను ఇక్కడ ఉంటా, మిమ్మల్ని చూసుకుంటాను అన్నది కదా.
అక్కడ ఉన్న భక్తులు ఆ అన్నది పొలిమేర అవతల పొలిమేర అవతల ఉంటే చూడలేదా?
పొలిమేర అవతల ఉండి ఎట్లా చూస్తది? ఉమ్, చూస్తుందా?
దేవుడు కాదా? చూస్తది, కన్ఫర్మ్ గా చూస్తది అక్క.
ఆ, ఆ,
దేవుడు దే- ఎక్కడున్నా దేవుడు దేవుడే, చూస్తది, ఎక్కడున్నా చూస్తది కన్ఫర్మ్ గా.
ఆ, ఉమ్. అయితే ఇలా ఊర్లో వాళ్ళ డౌట్స్ అన్ని క్లియర్ చేద్దాం అనుకుంటారు.
క్లియర్ చేసుకుంటా ఖచ్చితంగా అక్క.
ఉమ్.
నా మీద చాలా వరకు ఏడుస్తున్నారు అని చెప్పినా కదా, ఇప్పుడు నీ కళ్ళతో నువ్వు చూసినావు, మరి ఏమంటావు అక్క?
అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లు అన్ని కూడా కరెక్టే ఉన్నాయి కదా.
క్వశ్చన్లు కరెక్టే ఉన్నాయి, అందులో ఎన్ని ఆన్సర్స్ అంటే అందులో ఎన్ని డౌట్స్ ఉన్నాయో, వాళ్ళు మమ్మల్ని ఎంత అని ఇది చేసినారో అందులో మీకు డౌట్స్ కనిపిస్తలేవా?
ఉమ్, ఉమ్. నే-
పాయింట్స్ కనిపిస్తలేవా అక్క?
కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఒక పవిత్రమైన ప్లేస్ లోనే దేవుడు అనేవారు వస్తారు, ఒక్కొక్కసారి రారు కూడా.
ఎస్ ఎస్
ఎందుకు అని అంటే ఆ ఆ పద్ధతి ఆ పవిత్రత వేరు.
ఎస్
కానీ స్టూడియోలో ఎట్లా వచ్చింది అనేది నా డౌట్ ఇప్పటిదాకా.
స్టూడియోలో వాళ్ళు కోపంతో రమ్మన్నారు అక్క, సో వచ్చిన, అందులో నా తప్పు లేదు.
ఉమ్, ఉమ్,
నేను తప్పు చేస్తే భయపడతాను, కానీ తప్పు చేయనప్పుడు నేను భయం లేదక్క.
ఉమ్.
నేను కావాలనే కావాలని చేస్తలేను, సో నా అందులో భయపడేది లేదక్క.
సో రమ్మనంగానే వచ్చింది. ఉమ్, ఉమ్.
ఇప్పుడు దే ఆపను, అసలు ఆపను నేను.
ఏదేమైనా గుడి కట్టడం అయితే ఆపని అంటారు. ఉమ్,
నా ఏమి అది చాలా వరకు నేను పోరాడితే దీనికోసం, ఆపను కూడా.
ఉమ్. మరి ఆల్రెడీ మనం బోనాలు పెట్టిన తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి మొక్కిన తర్వాత ఐదు చావులు ఎలా జరిగాయంటారు? దానికి అంతటి కారణం ఏంటి?
చెప్తా అక్క, ఐదు చావులు ఎలా జరిగినాయంటే ఇప్పుడు చేతబడి చేసే వాళ్ళు ఉంటారు కదా, చాలా వరకు చ- ఓ అక్క పెద్ద మహానటులు మా విలేజ్ వాళ్ళు, పెద్ద మహానటులు, చాలా పెద్ద మహానటులు, మీకు తెలియదు.
ఉమ్, ఉమ్. అసలు ఉన్నారా తాండాలో? ఎవరికేం తెలియనట్టే ఉన్నారు. ఓకే. ఆ. ఉమ్,
ఇప్పుడు మీ ముందే టాపిక్ డైవర్ట్ చేసేస్తారు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు.
ఉమ్. ఏమో వచ్చిన కాంచి నా ఒకటే మాట మీద అయితే నిలబడుతున్నారు. ముందుదైతే మా ఇష్ట ప్రకారమే మేము బోనాలు పెట్టించినాం అదంతా చేసినాం అంటున్నారు.
ఎస్ ఎస్
రెండోది అయితే మాకు సంబంధం లేదమ్మా, మరి వాళ్ళు వాళ్ళే మా కనీసం చెప్పట్లేదు, వాళ్ళు వాళ్ళే కట్టుకుంటున్నారు చేసుకుంటున్నారు అని.
లే చెప్పినాం, ఇదిగో దేవుడు ఉన్నాడక్క, అబద్ధం చెప్తే మమ్మల్ని ఏమన్నా చేయొచ్చు, మేమైతే అబద్ధం చెప్తలేము,
ఉమ్, ఈ రోజుతో అయితే తేలిపోతుందిరా దేవుడు ఏం వాళ్ళు అడిగే క్వశ్చన్లకు కానీ అసలు ఏంటి ఇదంతా అనేది.
తేలిపోతది.
ఇన్ని యాక్టింగ్ అని కూడా చాలా మంది అంటారు.
అబద్ధం అయితే చెప్తలేదు,
పాపం మీ మీ పేరెంట్స్ కూడా అంటున్నారు, మీ పేరెంట్స్ గైడ్ చేశారా మీకు ఇదంతా నేర్పించారని కూడా మీరు వినే ఉంటారు.
లే నేర్పియలేదు.
ఉమ్, ఉమ్.
అలా ఎలా చెప్పగలుగుతారు?
సో అదంతా ఈరో అదంతా ఈరోజు ప్రూవ్ అయిపోద్ది అనమాట.
చెప్పగలుగుతారు ఎలా అసలు? డెఫినెట్ గా ప్రూవ్ అయిపోతది.
సో ఊర్లో జనాలు ఇంత అనుకో, నీకేం జరిగినా వెంటనే కలలోకి వస్తది కదా. ఊర్లో జనాలు ఇట్లా మీ మీద కక్షతోనో లేదంటే ఇవన్నీ ఉన్నారు.
చెప్పిన కదక్క, కక్షతో ఉన్నారు అందుకే అన్ని తెలుసు కాబట్టి
మరి మీ మీ తల్లి మీ దేవత మ- చూపించట్లేదా మీకు?
చూపిస్తుంది అక్క, చూపిస్తుంది.
ఏమని చూపిస్తుంది?
మిమ్మల్ని ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళకి డెఫినెట్ గా వాళ్ళే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, వాళ్ళు కూడా నేను నమ్మే రోజు వస్తారు.
ఉమ్,
వాళ్ళు నమ్మినారు అక్క, నమ్మినారు, ఒక్కరి వల్ల పాడైపోయినారు, ఒక్కరు నేర్పించడం వల్ల ఊరు మొత్తం పాడైపోయింది.
ఉమ్. అంటే ఏమని నేర్పిస్తున్నారు వాళ్ళు? ఏ ఎట్లా?
ఎలా అంటే ఇప్పుడు మేము టెంపుల్ కట్టిస్తున్నాం కదా, అరే వీళ్ళు ఎక్కడ కట్టిస్తారా, వీళ్ళకంత సత్తా లేదు, ఏదో పాప నాటకాలు ఆడి వాళ్ళు డబ్బాలు సంపాదించుకుంటారు అంటారు, వీళ్ళతో సహా అలా ఎలా అంటారు అక్క?
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా ఎలా అనగలుగుతారు అసలు?
సరే మరి నువ్వేంట్రా ఇంటర్వ్యూలలో మరి పది ఎకరాలు సంపాదిస్తాము, ఆ ఆ, మీకు వాట కావాలంటే వస్తా అంటే అలా మాట్లాడకూడదు కదా, తప్పు కదా.
నేను తప్పు ఎలా తప్పు అవుతది అక్క? మా ఇంత నెగెటివ్ గా చూస్తుంటే అసలు ఎలా తప్పు అవ్వగలుగుతది?
ఉమ్. ఎందుకు తప్పు కాదు? ఒక నిజంగా నీకు దేవత భక్తే ఉంటే, లేదంటే ఇలాంటి అన్ని జరిగితే. ఇంకొకటి మీరు శాపనార్థాలు కూడా పెడుతురంట వచ్చి అడిగితే.
లేదక్క, పెట్టలేదు. దేవుడు సాక్షిగా చెప్తున్నా కదా, శాపనార్థాలు అయితే పెట్టలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, డబ్బు తింటున్నామని మాకే చెప్పినది, మాకే ముగ్గురింటి వాళ్ళకి ఇలా అవుతుంది అన్నారు కదా.
అవునవును. ఉమ్.
మనస్ఫూర్తిగా చెప్తున్నా, నువ్వు ఏ దేవుడి దగ్గరికైనా తీసుకెళ్ళు, ఏ పెద్ద మంత్రగాళ్ళ వాళ్ళ దగ్గరికైనా తీసుకెళ్ళు, వాళ్ళే చెప్తారు.
ఉమ్.
నేను అబద్ధం చెప్తున్నా,
అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన కాబట్టి మీరే చెప్పాలి ఏంది వాస్తవం అవాస్తవం అనేది.
షూర్ చెప్తున్నా కదా అక్క, నేను దేవుణ్ణి నమ్మినా
మేము హైదరాబాద్ నుంచి వచ్చినామంటే it's not a joke. పొద్దుగాల నాలుగింటికి లేచి వచ్చినాం, ఏంది అసలు ఏం జరుగుతుంది?
చెప్తాక.
ఒక సైడ్ నెగిటివ్ జరుగుతుంది, ఒక సైడ్ పాజిటివ్ అని.
Positive.
పాజిటివ్ జరగట్లేదు అసలు, మొత్తం నెగిటివ్ గానే వస్తుంది.
ఓకే.
మీ దగ్గరకు వచ్చే భక్తులు మాత్రమే మిమ్మల్ని నమ్ముతున్నారు, మిగిలిన మీరు చూసుకున్నారో లేదో మీరే చెప్తున్నారు నెగిటివ్ వస్తుందని, మేము చెప్పాల్సిన పని కూడా లేదు.
Yes. ఎస్.
సో ఈ రోజు మీరు క్లారిటీ ఇద్దరు కానీ పదండి.
వస్తుంది అక్క.
సరే, ఇప్పుడు కోటమైసమ్మ తల్లిని ఆరేడు సంవత్సరాల నుంచి కళ్ళు కట్టేసిరు, మూత ఆపేసిరు అని అంటున్నారు.
ఎస్.
ఎందుకు అట్లా ఎందుకు చేసిరు?
అక్కడున్న ధనం తీద్దామని, అంటే తాతల కాలంలో వాళ్ళు అలా చేసిర్రని చెప్తారు అక్క.
ఎవరు మన తాండవాలు తీద్దామని చూస్తురా?
ఎస్, తాండవాళ్ళు బయట వాళ్ళు చేతులు కలిపి ఇలా చేసిరని మాకు కూడా కొంచెం కొంచెం తెలుసు.
ఆ. ఉమ్.
అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలీదు.
ఉమ్. ఇవన్నీ బయటకు వస్తే ఎంత పెద్ద కేసులు అవుతాయి తెలుసా?
కానీ ఇలా చాలా పెద్ద కేసులు అయితే అక్క వీళ్ళకి తెలియట్లేదు అసలు.
ఉమ్. ఆ, సో అందువల్ల కాళ్ళు కట్టి అది మ- కళ్ళు మూసేసి నోరు మూసేసిరు అంటారు.
అసలు ఆ
సో ఎల్లమ్మ తల్లి వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్తుంది అంటారు.
ఎస్, వీళ్ళకు మంచి జరగట్లేదు అంటుర్రక్క.
మరి ఓహో
చాలా మంచి జరిగింది అక్క, పొలాల్లో గాని వాళ్ళకి పంటల్లో గాని చాలా వరకు ఇదిగో పంటలు పండించాం కానీ చాలా మంచి జరుగుతుంది అక్క. అసలు ఎలా జరగతలేదని ఎలా అనగలరు అసలు?
ఉమ్. అంటే అందరూ చాలా దీన స్థితిలో ఉన్నారమ్మా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, ఏం బాలేదు. ఐదుగురు ఐదుగురు చచ్చిపోతే అందులో ఒక్కైనా ముసలాయన ఉంటున్నాడు, అనివార్య కారణాల వల్ల చచ్చిపోతున్నాడు, మిగిలిన వాళ్ళందరూ మిడిల్ ఏజ్ వాళ్ళే చచ్చిపోతున్నారు.
ఒక్క నిమిషం అక్క,
మరి దేవుడు ఎందుకు కాపాడట్లేదని చెప్తున్నారు.
చెప్తా అక్క, దానికి కూడా రీజన్ చెప్తా. దేవుడు ఎందుకు కాపాడలే కాపాడతలేడు అలా ఎలా అనుకోగలుగుతావు? అసలు కాపాడతలేడని అసలు ఎలా అనుకో అనగలుగుతావు?
ఉమ్. అంటే వాళ్ళకి బోనాలు పెట్టినాక కూడా మంచి జరగ మనిషికి ఇప్పుడు నువ్వు నాకు కొలుపు చెప్పినావు అనుకో, నువ్వు నిజంగానే చెప్తా నా మనసుకి ప్రశాంతంగా ఉంటది.
ఒక్క నిమిషం అక్క. ఎస్
అది అబద్ధం చెప్పినావు అనుకో ఎట్లా ప్రశాంతంగా ఉంటది? వాళ్ళు ఇప్పుడు ఆ- ఆ రేంజ్ లో ఉన్నారు.
ఎస్, నేను ఆ చెప్పినవన్నీ ప్రతి దాంట్లో నిజాలు ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు ఎలా అనగలుగుతారు అబద్ధాలు ఉన్నాయని?
ఉమ్. అంటే అబద్ధాలు కాదు వాళ్ళు చెప్పేయి.
చెప్పే నేను అంటున్నాను, నేను చెప్పే దాంట్లో అబద్ధాలు ఎలా ఉంటాయి? కొలుపు చెప్తే ప్రశాంతత ఉంటది, అబద్ధం చెప్తే ప్రశాంతత ఉండదు అంటున్నారు కదా, అలా ఎలా అనగలుగుతారు?
ఉమ్. అయితే అలా అనకూడదు అనమాట.
అనకూడదు అసలు.
ఓకే, ఈ పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఇంకొకటి, దేవుడికి ఆ దేవతే నాకు వచ్చి చెప్తది ఆ ప్రసాదం ఈ ప్రసాదం నాకు చేసి పెట్టాలి, చేయకపోతే ఎందుకు చేయలేదని అడుగుతుందని.
ఎస్ ఎస్, అంటే అప్పుడు మమ్మీ చాలా రోజులు చేయలేదు, పీరియడ్స్ టైంలో ఉన్నది కాబట్టి.
ఉమ్.
సో అప్పుడు కలర్ వచ్చి చెప్పింది నాకు కూడా.
ఉమ్. కళ్ళలో నీకు ఇంకేమేం నెక్స్ట్ ఏం జరి ఇప్పుడు ఈ రోజు ఇంత రచ్చ జరిగింది గ్రామంలో,
ఎస్, తెలుసక్క,
గ్రామంలో ఈ రోజు ఇంత రచ్చ జరిగింది, మరి దేవత ఏం చెప్తుంది? నెక్స్ట్ ఏం జరుగుతది?
చెప్పింది.
నెక్స్ట్ ఏం జరుగుతది?
ఏం జరుగుతుందంటే వీళ్ళకి క్లారిటీ అనేది వస్తది.
వస్తది కానీ అదే దీని వల్ల ఏం చెప్తుంది దేవత అమ్మగారు అనేది ఏం చెప్తుంది?
ఏం చెప్తుందంటే చాలా వరకు చెడు చేయాలనుకుంటున్నారు కదా, ఈ ఒక్క పాయింట్ తోటి చెడు చేసే వాళ్ళు కూడా స్టాప్ అవుతారు, మంచి చేద్దామని చూస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకు కూడా కొంచెం నమ్మకం కలుగుతది అనేది అయితే చెప్తుంది.
ఉమ్, అంతే చెప్తుందా? అంటే అమ్మగారి ముందు అమ్మగారు అమ్మగారు ఎంతమంది దుష్ట శక్తులనైనా వహించేస్తది, తీసేస్తది.
ఇంకా చాలా ఉన్నాయి అక్క. ఎస్, వహించేస్తది. ఎస్
వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా సరే, ఎంత తోపు తురుం కాన్లైనా సరే మళ్ళా మంచిగా మారడు.
ఎస్ తీసేస్తది.
ఇదంతా మరి వీళ్ళందరూ ఎందుకు ఆపట్లేదు? క్షుద్ర పూజలు ఇవన్నీ ఎందుకు?
ఆపుతది అక్క.
ఉమ్, ఉమ్,
అసలు ఆపదని ఎలా అనుకుంటున్నావు? నాకు తెలిసినంత వరకు చాలా మందిని ఆపింది.
ఉమ్,
బయటికి పేర్లు చెప్పొద్దు కానీ చాలా మందిని ఆపింది, చాలా మందిని.
ఉమ్. కాదు, ఎక్కడెక్కడ ఏ ఏరియాలో చేస్తున్నారు? మన చాలా చిన్న తండ, తిప్పి తిప్పి కొడితే ఒక ముప్పై ఫ్యామిలీలు ఉంటాయా?
ఎస్
ఒక ముప్పై ఫ్యామిలీలల్లా చిన్న ఊరు, ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా?
ఎస్
ఇప్పుడు చిన్న విషయం జరిగితే ఊర్లలో ఎక్కువ స్ప్రెడ్ అవుతది.
ఎస్
నువ్వు ఈ నుంచి ఆ మూలకు పోయేలోపు స్ప్రెడ్ అవుతది. మరి ఎక్కడైనా ఒక చోట ఎవరో ఒకరు చేస్తే మొత్తం మాట్లాడుకొని మాట్లాడుకొని స్ప్రెడ్. ఇప్పుడు నీ విషయం ఎట్లా స్ప్రెడ్ అయింది?
ఎస్
ఆ విషయం ఎందుకు స్ప్రెడ్ కావట్లేదు?
ఏ విషయం?
ఇప్పుడు క్షుద్ర పూజలు చేస్తున్నారనే విషయం.
ఆ చెప్తా. ఓకే అక్క, వాళ్ళందరికీ తెలుసు అలా ఎవరు చేస్తున్నారో తెలుసు, ఎందుకు చేస్తున్నారో తెలుసు. తెలిసి కూడా నోట్లో వేలు పెట్టినా కొరకనట్టుంటారు.
ఉమ్.
ఆ ఏ మాకేం తెలియదు అంటారు.
అంటే చెడు ఎప్పుడైనా స్ప్రెడ్ అవుతది కదమ్మా.
స్ప్రెడ్ అవుతుంది అక్క, కానీ వాళ్ళకి ఏం తెలియనట్టుంటారు.
ఉమ్.
వాడే అని తెలుసు కానీ బయట పడట్లేదు.
ఉమ్. ఇంకొక ఆయన ఎవరో అన్నారు ఇందాక మీ ఇంటి ముందే, వీళ్ళు దేవుని కొలుపులు చెప్తున్నారా లేదంటే ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు ముగ్గురు మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళే పోయిరంట కదా, మీ ఇంటి ముందల ఇంకా పక్కన అటు సైడ్ ఉన్న వాళ్ళే చచ్చిపోయారంట కదా, మరి మీరు దేవుని కొలుపులు చెప్తున్నారా లేదంటే క్షుద్ర పూజలు చేస్తున్నారా అని అడుగుతున్నాడు.
ఏడికి? ఎస్
ఆయనకి మీరు ఏం సమాధానం?
ఆ వాళ్ళు మాకంటున్నారు. ఇప్పుడు విలేజ్ వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే మేమేదో శుద్ర పూజలు చేసి మేమేదో చేయరానివి చేస్తున్నామని వాళ్ళు అనుకుంటున్నారు.
ఉమ్.
అలా చెడు చేసి నేను ఇంతవరకు వచ్చేదాన్ని కాదు, అసలు అమ్మవారు కూడా రప్పించుకునేది కాదు.
ఉమ్. అవును, మరి నువ్వు ఇంత నెగటివిటీ ఎందుకు తీసుకుంటున్నావు? అమ్మ అమ్మగారే చూ అమ్మ దేవతే చూసుకుంటదని లైట్ తీసుకోవచ్చు కదా.
ఆ లైట్ తీసుకుంటున్నా తీసుకుంటున్నా అందులో ఏముంది?
ఉమ్. తీసుకుంటున్నావు. మళ్ళీ ఎవరు హెల్ప్ చేయకపోయినా మీ అంతటా మీరు ఇంటర్వ్యూలలో ఫోన్ పే చేయండి హెల్ప్ అవుతుంది గుడి కట్టడానికని ఎట్లా అడుగుతున్నారు మరి?
అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా అంటే నా ఇప్పుడు విలేజ్ వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ కొరకు వాళ్ళ కోసమే కట్టించుకుంటుర్రు, కావాలనే వాళ్ళు పెట్టుకుర్రు టెంపుల్.
ఉమ్. ఉమ్. మీ పొలంలో పెట్టుకున్నారు. మరి వాళ్ళందరి మనశ్శాంతి కోసమో లేదంటే వాళ్ళందరి ఆ ఇష్టపూర్వకంగానో మరి వాళ్ళు చెప్పిన ప్లేస్ లో పెట్టొచ్చు కదా. అప్పటిదాకా కూడా మీరు ఆగలేదంట.
అమ్మవారు వచ్చింది అక్కడ, అమ్మవారు ఎంచుకున్నది అక్కడ, అయితే వాళ్ళ ఇష్టపూర్వంగా ఎలా కట్టిస్తాం అక్క?
అట్లేం లేదా? ఫస్ట్ మరి మీరు ఎందుకు చెప్పలేదు వాళ్ళు జాగిస్తాం ప్లేస్ ఇస్తాం ఆగన్నప్పుడు ఒక మాట.
లేదక్క, అబద్ధాలు చెప్పొద్దక్క, అబద్ధాలు చెప్పవద్దు.
ఉమ్. మరి వాళ్ళే ఇందాకనే మాట్లాడినారు, మీ ముందే మాట్లాడినారు, ప్లేస్ ఇచ్చేదాకా కూడా ఆగలేదు, తర్వాత ఇదైందని.
వాళ్ళందరూ ఒప్పుకున్నారు. లేదక్క, లేదు లేదు, ఇదిగో దేవుడు సాక్షిగా చెప్తున్నా కదా, అవన్నీ టెంపుల్ కట్టేసిన తర్వాత చెప్పినారక్క.
ఉమ్. కట్టేసిన తర్వాత.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు తిరుపతిలోనే, ఆ కొండల మీదే ఉన్నాడు అక్క.
ఉమ్. అసలు ఒక్క నిమిషం, అదంతా వెంకటేశ్వర స్వామి తిరుపతి కథ అంతా వేరు, మనూరి కథ వేరు.
వేరు కానీ పాయింట్ అలా వస్తుంది కదా.
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలంటే కూడా వాళ్ళు భయపడుతున్నారు. Because of reason ఎవ్వరు పోయి ఏం అడిగినా మీరు శాపనార్థాలు పెడుతున్నారని.
అయ్యయ్యో పెద్ద అస్సలు పెట్టలేదక్క, పెట్టలేదు.
ఉమ్.
అసలు నేను ఎవరికి చెప్పలేదు శాపనార్థాలని.
ఉమ్.
ఏమైనా ఉంటే అమ్మ, మీరు ఏమైనా చెడు చేస్తే అమ్మవారు చూసుకుంటది, నేనైతే మిమ్మల్ని ఏం చెడు అంటలేను అని చెప్పిన అంతే.
ఇప్పుడు ఈమె అడిగే క్లారిటీ ఉందా?
మీకు
ఇప్పుడు వీళ్ళకి మంచి జరిగింది
అంతే కదా.
క్లారిటీ ఉంది.
అన్నావు,
నేను నేను చెప్తున్నా కదా, మేము చూసుకుంటాం, నీ దాకా రానియం.
చెప్పను చెప్పను, నా దగ్గర
నువ్వు నువ్వు
ఎందుకు నువ్వే పోయి తాను పోయి అడిగినావు, అడిగినావు వేరే దేవత కాడ పోయి అడిగినావు.
రానియకపోయినా వచ్చేసుకుని ఆ అడిగినావు, మళ్ళీ నువ్వు నన్ను ఎలా అడుగుతావు?
ఆ దేవత ఇట్లా ఉన్నారు, మీ మీద కళ్ళు ఉందని మీరు
ఆపు పిన్ని.
ఇప్పుడు వాళ్ళు అడిగేది అదే, ఇప్పుడు
పది మంది చెప్పిండ్రు. మరి ఆ దేవుడు ఎందుకు బయట పెట్టలేదు
చెప్పను
తండవాసులైనా అడిగేది అదే.
మిమ్మల్ని?
చెప్పను నేను
అట్లా
ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు, మీరు చెప్పాలి కదా, మీరు అమ్మగారే కాబట్టి.
చెప్పను చెప్పను చెప్పను. నువ్వు ఎంత చెప్తున్నావు కదక్క, నువ్వు ఎంత పెద్ద మంత్రగాడి దగ్గరికి పేరు ఆపుతున్నా అక్క, వాళ్ళకి
కనీసం ఆపాలి కదమ్మా, ఆపాలి కదమ్మా.
ఎందుకు ఆపుతావమ్మా?
తెలియట్లేదు, అన్ని నా మీద నెగటివ్ పాయింట్స్ తీస్తున్నారు.
ఉన్నారు వాళ్ళకి
ఉమ్.
మరి నాకు నా దగ్గర వందల మంది వస్తున్నారు, వాళ్ళు ఎందుకు నన్ను నమ్ముతున్నారు?
తండ్రులు ఎవరు చనిపోలే. పది ఊర్లలో పది మంత్రగానాలు తెలుసు, పది
ఉమ్.
మా తిప్పి కొడితే ఒక మూడు వందలు నాలుగు వందల మందే ఉంటారు, వీళ్ళు ఎందుకు నమ్మట్లేదు?
దేవతలు వచ్చేటోళ్ళు కూడా తెలుసు. మరి వాళ్ళ వాళ్ళ కాడ ఎందుకు వాళ్ళు తీసుకొచ్చి ఎవరు
ఉమ్.
వారాలు వారాలు అసలు ఎంత మంది వస్తారు? ఒక్కసారి భక్తులు వస్తున్నారు కదా, ఒక్కసారి వాళ్ళనే కనుక్కోండి.
ఉమ్, అడుగుదాం అది కూడా, ఎందుకంటే చాలా మంది వస్తున్నారని తెలుసు, వచ్చి వెళ్తున్నారు. ఆల్రెడీ ఈ రోజు కూడా వెయిటింగ్ లో ఉన్నారు.
పక్క పక్క స్టేట్ నుంచి వస్తున్నారు అక్క, వందల వందల కొద్ది వస్తున్నారు
ఉమ్.
ఏంటంటే ఉండొద్దు, తల్లి
మందులు.
సౌందర్య సౌందర్య ఒకవేళ నీకు ఏ ఏ ఇబ్బంది లేకుండా నీకు దేవుడు
ఉండొద్దు, మేమే ఉండాలి.
చెప్పను నేను, చెప్పను చెప్పను నేను చెప్పను చెప్పను.
చెప్తే చెప్పేయి, నీకు ఎవ్వరేం చేయలేరు, మేము చూసుకుంటామని చెప్తున్నాం
నువ్వు ఎవరు ఏం
నువ్వు కాదు,
కదా.
చేసినా
దేవత చెప్పాలి కదా. నీకేం సంబంధం, నీకేం సంబంధం లేదు.
ఆ అట్లా
దేవత నీ మీద ఉంటే దేవత చెప్తది కదా,
దేవతనే దేవతనే చెప్తుంది
మేము కూడా మేము కూడా ప్రత్యేకంగా మేము కూడా ప్రత్యేకంగా
దేవత ఎట్లా చెప్పనంటది?
అక్క.
మొక్కుతాం, ఏదన్నా ఉంటే మంచి చెయ్యి అని చెప్తాం.
చెప్తున్నా కదా, నువ్వు ఎంత పెద్ద దేవుడు వచ్చిన దగ్గరకైనా వెళ్ళు, ఎంత పెద్ద మంత్రగత్తెల
మీకు నచ్చితే రాండి,
ఆ.
దగ్గరకైనా వెళ్ళు.
లేకుంటే లేదు. నాకు ఒక ఉన్నది ఒకటి కూతురే, ఒక కొడుకే. నేను కట్టిస్తున్నా వాళ్ళ గురించే. మిమ్మల్ని రామని నేను బతిలాడస్తలేనే. నా అంటే మరి వాళ్ళు నమ్మట్లేనప్పుడు ఇప్పుడు నా కూతురు
అంటే మీ కూతురు కోసం కొడుకు కోసం కట్టిస్తున్నారా గుడి?
అంటే వచ్చే వాళ్ళని ఇప్పుడు భక్తులు వస్తారు కదా అక్క, వాళ్ళని
పోతది, చచ్చిపోతే ఆ బాధ వాళ్ళు తీసుకుంటారా?
ఉమ్.
వచ్చే వాళ్ళని పోకండి అనము,
వాళ్ళకేమైనా ప్రాబ్లం అవుతుందా? వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తే
ఉమ్.
పోయే వాళ్ళని నువ్వు ఎందుకు పోతున్నావు అని ఆపము.
చేయవచ్చు హెల్ప్, కానీ వాళ్ళు ఏం
ఉమ్.
అదొకటే రీజన్ అంతే.
సమాధానం?
మమ్మల్ని నమ్మి వచ్చే వాళ్ళని ఏమనము, పోయే వాళ్ళని మేము పోకు నువ్వు ఎందుకు పోతున్నావు అని అడగము అంతే.
నువ్వు నువ్వు అమ్మ ఉంటే నువ్వు నమ్మిరా కాదనట్లేను. పంతులు డబ్బులు పెట్టే కట్టించినా కూడా ఏమైనా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
సరే చూద్దాం. మొత్తానికైతే మనము గుడి దగ్గరలో ఉన్నాము, గుడి దగ్గరకు వచ్చేసినాము. మరి వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే డౌట్లు ఉన్నాయో లేకపోతే ఇప్పుడు మనం కొన్ని క్వశ్చన్లు అడుగుదాం, తను ఏ విధంగా దానికి రియాక్ట్ అవుతుందో కూడా చూద్దాం.